ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఏప్రిల్ నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ శనిగ్రహం రాశి మార్పు ఉగాది వీడియోలు అప్లోడ్ చేసాను, చూడండి, మీరు చూసే ఉంటారు. ఇంకా గత సంవత్సర కాలంగా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, అలాగే మన టారో రీడింగ్లో చెప్పిన ఫలితాలు, రాశి ఫలితాల ద్వారా వచ్చే పరిహార హోమాలు చేస్తున్నాము. ఎందుకంటే ఈ గ్రహాల రాశుల మార్పుల మూలంగా, జాతకంలో వచ్చే దశల మార్పుల మూలంగా ఒక్కొక్కడు ఒక్కొక్క గ్రహాన్ని శాంతి అంటే ఖర్చుతో కూడుకున్న పని. అందువల్ల అందరికీ అందుబాటులో ఉండేలాగా సామూహికంగా నెలకి 2 సార్లు నవగ్రహాల హోమాలు, నక్షత్ర హోమాలు, ఈ టారో రీడింగ్లో వచ్చే పరిహారం, విశేష హోమాలు, అనేక హోమాలు జరుగుతున్నాయి. గత సంవత్సర కాలంగా దిగ్విజయంగా చేశాము, అది కంటిన్యూ అవుతుంది, అవిచ్ఛిన్నంగా సాగేదే. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. ఈ రాశి ఫలితాల వీడియో అయిన తర్వాత వీడియో అందజేస్తాను, దాంట్లో పాల్గొనే విధి విధానాలు. అలాగే గత ఏప్రిల్లో ఉగాదిలో పాల్గొన్న వాళ్ళకి ఈ సంవత్సరంతో పూర్తవుతుంది. ఆ పూజలు మళ్ళీ వాళ్ళు కొనసాగాలి అనుకుంటే మళ్ళీ దానికి సంబంధించి దక్షిణ చెల్లించవలసి ఉంటుంది. అదంతా కూడా మీకు ఈ రాశి ఫలితాలకి వీడియో అందజేస్తాను, చూడండి వివరాలని కూడా. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 6 ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. హై ప్రిస్టస్ ఇంకా తీసుకుందాం. 2 ఆఫ్ సోర్డ్స్. కొన్ని సందర్భాల్లో మీ సహనానికి, సామర్థ్యానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది. మౌనంగా ఉంటే పనులు అయిపోతాయి అనుకుంటే పొరపాటు. కొన్ని సందర్భాల్లో, అన్ని సందర్భాల్లో మౌనం సమాధానం కాదు అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. కానీ మౌనంగా ఉండి జాగ్రత్తగా మేనేజ్ చేసి వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తారు. అలాగని మౌనం వదలాలి, అంతర్మథనం కొనసాగుతూ ఉంటుంది మీకు. మనం చేసేది రైటా రాంగా, మనం సరిగా ఉన్నామా, ఎదురు మనతో సరిగా ఉన్నారా, వాళ్ళతో మనం ఎలాగ ఉండాలి, ఈక్వేషన్స్ ఇవన్నీ కూడా రాజకీయ సమీకరణాలు అంటారు కదా, అలా ఈక్వేషన్స్ అన్నీ కూడా అర్థమవుతూ ఉంటాయి. కానీ దాన్ని మైండ్లోకి ఎక్కించుకునే ప్రయత్నం చేయరు మీరు. వాస్తవంలోకి రావాలి, వాస్తవాలు తెలుసుకోవాలి, ఎవరితో ఎలాగ ఉండాలి, ఎవరితో ఎంతలో ఉండాలి తెలుసుకోవాలి. లిమిట్ దాటి రానియద్దు, లిమిట్ దాటి మీరు పోవద్దు. ఈ రెండు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. కార్యసిద్ధి ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. అయితే మీరు మొహమాట మొదలుపెట్టి అడుగుతూ ఉండాలి. మీకు తెలియని విషయం తెలుసుకోవాలి, నచ్చని విషయం చెప్పాలి, రెండు ప్రాక్టీస్ చేయాలి మీరు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Seven of Swords present, Knight of Wands future, Ten of Swords. మీ గతంలో కొన్ని మీకు తెలియకుండా ఏదో పొరపాటు మాటలు మాట్లాడి మీకు తెలియకుండా మీరు లూజ్ టాక్ చేయడం మూలంగా కొన్ని ఇబ్బందులు, అంటే ఇలా బయట చెప్తారు అని అనుకోకుండా మీరు ఏదో మాట్లాడి దాని మూలంగా ఇబ్బందులు. ప్రస్తుతం వచ్చేసరికి కొన్ని ఊహించిన చిక్కులు, ఊహించిన సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగాన, ఆర్థిక విషయాల్లోన, జీవన గమనంలోన కొన్ని ఊహించిన చిక్కులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇంకో కార్డు తీసుకుందాం దీనికి సంబంధించి. Eight of Cups. మొదటి వారం అంతా మీకు ఇలాంటి చిక్కులు చికాకులు కొంత ఎదుర్కొనే అవకాశం ఉంది. నిస్సారంగా ఉంటుంది, యాక్టివ్గా ఉండరు. ఈ మొదటి వారం అంతా కూడా <clears throat> తెలియని డల్నెస్ ఆవహించి ఉంటుంది. ఎవరితో మాట్లాడబుద్ధి అవ్వదు, ఎవరితో ఏమి చెప్పబుద్ధి అవ్వదు, చికాకు చికాకు చికాకుగా ఉంటుంది. అందువల్ల ఏది పట్టించుకోవద్దు, ఎవరితో ఎక్కువ మాట్లాడదు, అనవసర వాదనలు చేయొద్దు, కామ్గా ఉండే ప్రయత్నం చేయండి. అయితే కొన్ని విషయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అంశాలంటే మీరు మాట్లాడాలి. నెమ్మది నెమ్మదిగా మార్పులు వస్తాయి. తన ఫ్యూచర్ కాబట్టి 10 ఆఫ్ సోర్డ్స్ ఉంది. వాస్తవ పరిస్థితులు అవగాహన చేసుకుని జీవితంలో ఎదురే సమస్యలు సమాధానం చెప్పే ప్రయత్నాలు చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. నెమ్మది నెమ్మదిగా ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి. ఏది చేయొచ్చు ఏది కూడా మీకు అర్థమవుతూ ఉంటుంది. అందువల్ల నెగిటివ్ తీసేసి పాజిటివ్గా ముందుకెళ్తూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా కింగ్ ఆఫ్ కప్స్, సామాజికంగా 7 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎలాంటి చిక్కులు చికాకులు ఏమి ఉండవు. మీరే రాజు, మీరే మంత్రి, మీరే సైన్యం. హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు, ఎవరిని ఏది పట్టించుకోరు. అలా ఉండడం ఉత్తమం. సామాజికంగా మనుషుల మనస్తత్వాలు మీకు అర్థం కాక కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. ఇక్కడ జనరల్ కార్డులో కూడా 8 ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు చెప్పింది, ఎదురు వాళ్ళు చెప్పింది చాలా నమ్మకంగా అనిపిస్తుంది. పక్క వాళ్ళు ఇదే విషయాన్ని వేరే ప్రశ్నలు చెప్తారు, అది నమ్మేయాలనిపిస్తుంది. ఏది నమ్మాలో అర్థం కాని అయోమయం ఉంటుంది. అందువల్ల ఎవ్వరు చెప్పింది ఏది కూడా మైండ్లో పెట్టుకోవద్దు. వాళ్ళ అవసరం కోసం వాళ్ళు మీతో మాట్లాడుతున్నారు అనే విషయం మీరు గుర్తించి జాగ్రత్తగా ఉండి ఊ అనద్దు, ఊ అనద్దు, పక్కకి వెళ్ళిపోండి అంతే. లోకం అనుకున్నది మంచిది కాదు అనే విషయం మీకు అర్థమవుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ వ్యాండ్స్. ఏమైనా చేంజ్ ఆఫ్ జాబ్ ప్రయత్నం చేస్తే చేంజ్ ఆఫ్ లొకేషన్ కానీ అనుకూలమైన కాలం పర్వాలేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 8 ఆఫ్ సోర్డ్స్. గట్టిగా ప్రయత్నం చేసాక దొరకదు. దొరికినాక మీరు జాయిన్ అవ్వరు, పాత దాంట్లో రిలీవ్ అవ్వరు. ఆల్రెడీ నోటీస్ పీరియడ్లో ఉండి జాబ్ ట్రై చేసే వాళ్ళు పాత వాళ్ళు రిలీవ్ చేయరు. ఉద్యోగం లేని వాళ్ళకి అంత అనుకూలంగా లేదు. ఉద్యోగం ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నా కానీ అనుకూలమైన కాలం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ పెంటికల్స్. అంత అనుకూలంగా వ్యాపారంలో కూడా మీకు సామాన్యంగా ఉంటుంది. అనుకున్న సక్సెస్ రాదు. మీ పక్క వాళ్ళు బిజినెస్ బాగా జరుగుతూ ఉంటుంది, మీ బిజినెస్ మాత్రం సామాన్యంగా ఉంటుంది. ఎందుకు జరగలేదు మీకు అర్థం కాదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉందనుకోండి, ఒక కస్టమర్ మీ దగ్గర ప్లాట్ చూసి పక్క వాళ్ళ దగ్గర కొనుక్కుంటాడు, లేదా ఇదే ప్లాట్ వేరే వేరే ఇంకొక ఏజెంట్ ద్వారా కొనుక్కుంటాడు, మీకు రావాల్సింది పోతుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్ళిపోయి కొనుక్కుంటాడు, మీరు కష్టపడినందుకు మీకు ఉపయోగం లేకుండా పోతుంది. జనరల్ డిసప్పాయింట్మెంట్ మొదటి వారం అంతా ఉండదు, రెండో వారంలో కొంత బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
Page of cups. ఈ బిజినెస్ అవి ఎలా ఉన్నా ఏమన్నప్పుడు కూడా ఆర్థికంగా బాగానే ఉంటుంది. ఏదైనా పెండింగ్ మనీ ఏదైనా కూడా వస్తుంది, పెండింగ్ పేమెంట్స్ వసూలు అవుతాయి మీకు, ఆర్థికంగా పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఏముండదు, ఆరోగ్యపరంగా కూడా నిస్సారంగా అలా ఉంటుంది తప్ప పెద్ద ఏమీ ఏమి ఉండదు. మాస్టర్ హెల్త్ చెక్ లాంటివి ఏమైనా ఉన్నాయంటే అంత పరిగెట్టద్దు, అవసరమైతే చేయించుకోండి, లేదా కొంచెం టైం తీసి చేయించుకోండి. ఈ 10 రోజులు కొంచెం వాయిదా వేయండి చివరిదాకా. ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెత్ కార్డు తీసుకోవాలి, కంగారు పడద్దు. టెంపరెన్స్, కొంచెం తొందరపాటు అలవాటు చేసుకోవాలి. మరీ ఎక్కువ నిదానం కాకుండా చూద్దాం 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 వెయిటింగ్ కాకుండా ఏదైనా పని చేస్తున్నప్పుడు పనిలో కొంచెం చురుకుదనం రావాలి. కొంచెం తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి, చురుకుదనం అలవాటు చేసుకోవాలి. లేకపోతే అలా నడుస్తూ ఉండదు బద్ధకంగా కాలం, యాక్టివ్ లైఫ్లోకి వస్తూ ఉంటారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగ ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. మగవారికి సంబంధించి చాలా దీర్ఘమైన ఆలోచనలో ఉంటారు. మీ భార్య విషయంలో కానీ మీ పిల్లల విషయంలో కానీ మీరు తీసుకున్న నిర్ణయాలు, చేసే పనులు ఎలా ఉన్నాయి, మళ్ళీ మీ సహాయ సహకారాలు ఎంతవరకు ఉన్నాయి, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా చేసే పని ఒకసారి ఆలోచించుకుని మళ్ళీ తొందరపడి నిదానంగా చూసుకుంటూ ఉంటారు. పెట్టే ఖర్చు, చేసే పని చెక్ చేసుకోండి. ఆడవారికి మీ పని మీరు చేసుకోండి, ఎందులో తలదూర్చొద్దు, మౌనంగా ఎలాంటి ఫలితం ఆశించకుండా పని చేయాలి. అంటే ఫలితం ఆశించకుండా అంటే ఉద్యోగం చేస్తున్నారు, శాలరీ హైక్లు ఏమేమి ఆశించద్దు, ఉద్యోగం పోకుండా ఉంటే చాలు. మీరు హోమ్ మేకర్, ఇంట్లోనే ఉంటారు, మీరు మీ పని మీరు చేయండి. వంట వండిన తర్వాత కూరలో ఉప్పు సరిపోయిందని అడగద్దు. తక్కువైందనుకోండి తక్కువైందని చెప్తారు, మీరు ఫీల్ అవుతారు. సరిపోయింది అనుకోండి బాగానే ఉందంటారు, బాగుందని చెప్పచ్చు కదా, పర్వాలేదంటే అలాగని మీరు ఫీల్ అవుతారు. అందుకని ఎవరిని ఏది అడగద్దు, మీ పని మీరు చేసుకెళ్ళిపోండి. వైవాహిక జీవితం బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, పర్వాలేదు. సంతానపరంగా కొంత ఒత్తిళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. ఒక తెలియని చికాకు ఉంటుంది 10వ తారీఖు దాకా. ఆ ప్రెషర్ మీకు అర్థం కాదు. మీరు తీసుకుంటున్నారా, మీ మీద ఒత్తిడి పడుతుందా అంటే రెండు అని చెప్పాలి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, కొంచెం రెండో వారం యాక్టివ్ లైఫ్లోకి వస్తారు. ఈ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ లాంటివి ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీకు వర్కౌట్ అవుతూ ఉంటాయి. నక్షత్రాల వారిగా తీసుకుంటే చిత్తా నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3, 4 పాదాలు. నైట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తా. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? 1, 2, 3 పాదాలు. Queen of swords.
స్వాతి నక్షత్రం అంటే చాలా బాగుంటుంది. మీ మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, మర్యాదపూర్వకంగా ఉంటారు, వాగ్దాటి అలవాటు అవుతుంది, సమస్యను స్పష్టంగా చెప్పగలుగుతారు, సమస్య పరిష్కారం కూడా చూపించగలుగుతారు, అన్ని రకాలు కూడా బాగుంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళకి ఆగిపోయి పనులు రీస్టార్ట్ అవుతాయి, యాక్టివ్ లైఫ్లోకి వస్తూ ఉంటారు. మీ మిస్టేక్స్ మినిమైజ్ చేసుకుని జీవితాన్ని ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. విశాఖ వాళ్ళు అనవసరంగా శత్రువులను క్రియేట్ చేసుకుంటారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ శత్రువులను క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. అనవసర మాటలు మాట్లాడడం, అనవసర స్టేట్మెంట్ ఇవ్వడం లాంటివి చేస్తూ ఉంటారు. కోపం తగ్గించుకోవాలి, వాస్తవంలో ఉండాలి. మొహమాటం లేకుండా చెప్పడం మంచిదే, కానీ అది చెప్పడం మూలంగా శత్రుత్వం వస్తే మాత్రం మొహమాటం పడాలి, తగ్గాలి, కొంచెం కామ్గా కూల్గా ఉండాలి. కూల్నెస్ అలవాటు చేసుకోండి. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం పరిహారం చేయాలి? 5 ఆఫ్ వ్యాండ్స్, ఇంకొక కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ కప్స్, స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి. స్వర్ణాకర్షణ భైరవ కవచం చదువుకోండి, బాగుంటుంది. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ వ్యాండ్స్, మీరు చేస్తుండేది ఆటంకం వచ్చే అవకాశం ఉంది. ఇంకో కార్డు తీసుకుందాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్, మీరు కూడా స్వర్ణాకర్షణ భైరవుడిని ఆరాధన చేయండి, లేదా ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? 6 ఆఫ్ కప్స్, మీ ఇంటి కార్తవీర్యార్జున మంత్రం దిగ్బంధనం చేసుకోండి, చేసుకుంటే బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది. ఈ పరిహారం కూడా 5 ధర జరుగుతుంది, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం వీడియో అందజేస్తాను చూడండి. శుభం భూయాత్.